నమస్తే, నేను మీ కల్వ సుజాత. తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్కి తొలి కార్పొరేషన్ చైర్మన్గా నేను పదవి బాధ్యతలు స్వీకరించింది మీకు అందరికీ తెలిసిందే. మరి తెలంగాణ విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారి పదేండ్ల తర్వాత ఆర్యవైశ్య మహాసభకి ఎన్నికలు జరగబోతున్నాయి. మార్చి నాలుగో తారీఖున ఎన్నికలు ఉన్నాయి. పదిహేడవ తారీఖున నామినేషన్లు వేస్తున్నారు అభ్యర్థులు. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు, మహాసభలో సభ్యత్వం ఉన్నటువంటి ఆర్యవైశ్యులు మరి పదకొండు వందల మంది ఎవరైతే కౌన్సిల్ సభ్యులు ఉన్నారో ఓటర్లుగా మీరు మీ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. మనకు బంధుప్రీతి కానీ స్నేహప్రీతి కానీ కాకుండా ఎవరైతే సంస్థని ఆర్యవైశ్యుల్ని కాపాడుతారో, పేద ఆర్యవైశ్యులకే కానివ్వండి, విద్యార్థులకే కానివ్వండి, అండగా నిలబడతారో, ఆర్యవైశ్యుల అభివృద్ధికి పా పాటుపడతారో వారికి మాత్రమే సహకరించండి. మీ దృష్టిలో మీ ఓటు మీదే అని అనుకునే కన్నా రెండు వందల మందికి ఒక్క ఓటు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మీరు గత ఎన్నో రోజులుగా ఎన్నికలు జరగాలని కోరుకుంటున్నటువంటి మనము ఆలోచించి ఓటేయండి. ఎవరికి ఓటేస్తే మన అభివృద్ధి జరుగుతుంది, ఎవరికి ఓటేస్తే సంస్థ సక్రమంగా నడుస్తుంది, మన ఆర్యవైశ్యుల అభివృద్ధికి పాటుపడతారు అని అనుకుంటారో మీరు ఆలోచించి వేయండి. అది మీ ఒక్క ఓటు కాదు, రెండు వందల మంది ఓటర్లకి ప్రాతినిధ్యం వహిస్తున్న ఏకైక ఓటర్ మీరు. కాబట్టి ఈ ఓటు మీది కాదు, రెండు వందల మంది తరఫున వేస్తున్నటువంటి ఓటు. కాబట్టి బంధు ప్రీతికి ప్రాధాన్యత కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ మీకు ఎక్కడా కూడా ప్రభావితం చేసినా కూడా మీరు ఆలోచించాల్సింది మీ ఓటు కాదు, రెండు వందల మంది ఓటు మీరు వేస్తున్నారని ఆలోచించండి. జిల్లాల అభివృద్ధి, రాష్ట్రం అభివృద్ధి, రాబోయే రాజకీయాల్లో మన వంతు పాత్ర ఎవరు ప్రాముఖ్యత ఇవ్వగలుగుతారు, మన ఆర్యవైశ్యులకి రాజకీయంగా బలం ఎవరు చేకూరగలుస్తారు చేకూర్చగలుగుతారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి. ఎవరు ఏ పార్టీ నుంచి టికెట్లు ఎక్కువగా తీసుకొని వచ్చి మన ఆర్యవైశ్యుల్ని రాజకీయంగా బలపరుస్తారు అని ఆలోచించండి. మీకు అర్థం అవ్వాలి. సమస్యలను ఎవరు కూడా పెంచుకోవద్దు. సమస్యలు రాకుండా సాఫీగా అన్ని విధాల ఆర్యవైశ్యులకు అండగా నిలబడే వ్యక్తుల వ్యక్తిని మాత్రమే ఎన్నుకోవాలి. ఎలాంటి ప్రలోభాలకు లోపడొద్దు అని దయచేసి విన్నవించుకుంటూ, ఎందుకంటే నేను కూడా ఒక బాధ్యత గల పదవిలో ఉన్నాను.
రేపు పొద్దున అన్ని జిల్లాలకి కార్పొరేషన్ ద్వారా, ప్రభుత్వం ద్వారా ఇటు దేవాలయాలకు కానీ, పేద ఆర్యవైశ్యులకు విద్య, వైద్యం, ఉపాధి కోసం కానివ్వండి, అన్ని విధాలా తోడ్పడాలని నా వంతు నేను కృషి చేస్తున్నాను. దానికి సహకరించి సహాయంగా ఉండే అధ్యక్షుడు, అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు అందరూ కూడా మంచి నాయకుడు అని అనిపించుకునే వాళ్ళు ఎవరైతే మీ ఉద్దేశంలో ఉంటారో అందరితో చర్చించి మీ మండలంలో కానీ, మీ నియోజకవర్గంలో కానీ, మీ జిల్లా నాయకులతో కానీ చర్చించి మాత్రమే ఓట్లో పాల్గొనండి. దయచేసి ప్రలోభాలకు లొంగకండి. కేవలం పదేండ్ల తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి మన హక్కును వినియోగించుకోబోతున్నాము. ఆ హక్కు రెండు వందల మంది హక్కు, అది అదొక్కటి గుర్తుంచుకొని నాలుగో తారీఖు మార్చి నాలుగో తారీఖున జరగబోయే ఎన్నికలో మీ ప్రాధాన్యమైన ఓటుని మరి ఆర్యవైశ్యుల రిప్రజెంటేటివ్గా మీరు రెండు వందల మంది రిప్రజెంటేటివ్గా మీరు ఓటేయబోతున్నారు. ఆలోచించుకోవాల్సిందిగా, జాగ్రత్త పడాల్సిందిగా, ఆర్యవైశ్యుల్ని రేపొద్దున చైతన్యవంతుల్ని చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది కాబట్టి రెండు వందల మందికి రాని అటువంటి అవకాశం మీకు వచ్చింది కాబట్టి మీరు ఎన్నో విధాల ఆలోచించి వేయాల్సినటువంటి అమూల్యమైన ఓటుని దుర్వినియోగం చెయ్యొద్దు అని నా యొక్క సూచన, సలహా కూడా. మన ఆర్యవైశ్యుల్ని కాపాడుకుందాం, మన కుల జాతిని సగౌరవంగా నిలబెట్టుకుందాం. రేపు రాజకీయ భవిష్యత్తుకు భవిష్యత్తుకు పెద్దపీట వేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద, రాబోయే అధ్యక్షుడి మీద ఉంది కాబట్టి ఇవన్నీ సుముఖమైనటువంటి నాయకుడిని ఎన్నుకోవాలి, ఎన్నుకుందాం. మనందరం అమూల్యమైన ఓటుని వేసి మనకు తగు న్యాయం చేసే అభ్యర్థిని మాత్రమే ఎన్నుకుందామని నేను విన్నవించుకుంటున్నాను. జై హింద్, జై వాసవి.